హాయ్ అండి, నేను 2 కేజీలు దమ్ బిర్యానీ చేస్తున్నాను. బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఉల్లిపాయలు బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా చికెన్ 2 కేజీలు కడిగేసి బాగా ఉప్పులో కడిగేసి పక్కన పెట్టేసుకొని 2 స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ కారం, 2 స్పూన్లు కారం వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు 3 స్పూన్లు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు, కొత్తిమీర, కరివేపాకు కొంచెం వేసాను, కొంచెం కరివేపాకు, పెరుగు హాఫ్ లీటర్ వేసాను అనమాట. మొత్తం బాగా మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని అందులో కొంచెం కొంచెం అంటే కొంచెం కాదండి, 2 స్పూన్ల గరం మసాలా, 2 స్పూన్ల గరం మసాలా, 2 నిమ్మకాయలు పిండి గ్లాసులో పెట్టేసుకొని అవి పోసేసుకొని కలిపేసుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఈలోగా బాగా అది ముక్కలకి మసాలా పట్టేసింది అనమాట. ఈలోగా పలావ్ దినుసులు ఇవ్వండి. రైస్ 2 కేజీలు తీసుకున్నాను. అందులో అరగంట సేపు నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి అవన్నీ వేసి పలావ్ బిర్యానీ మసాలా అన్నీ వేసి ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టేశాను. ఈలోగా కర్రీ పొయ్యి మీద వేస్తున్నాను. 2 స్పూన్లు నెయ్యి, జామాకు, అనాస పువ్వు, చెక్క, జాపత్రి వేసి అవి కాలేక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నా అన్నాను కదా. దమ్ బిర్యానీ వండడానికి చికెన్ అది బాండీలో వేసేసాను. అది బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ కాదు నేను వేసుకుంది నెయ్యి అనమాట. అదిగోండి ప్లేట్ పెట్టేసాను. ఒక 10-20 నిమిషాల తర్వాత చూసాను. ఈలోగా రైస్ పొయ్యి మీద పెట్టా కదా, అవి ఇలా పట్టుకుంటే అలా ముక్కిరిగేలాగా. అదిగోండి మందపాటి గిన్నెలో రైస్ తీసుకున్నాను వడకట్టుకొని. వేగించుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, అదిగోండి కర్రీ అలా ఉడికేసింది. దమ్ పట్టడానికి ఆ కర్రీ తీసి దాంట్లో పెట్టేసుకుంటున్నాను రైస్లో. ఆ తర్వాత మళ్ళీ ఆ కర్రీ అంతా వేసేసిన తర్వాత రైస్ పోస్తాను పైన. పోసి ఒక అరగంట సేపు చిన్న మంట మీద పెట్టుకుంటే బాగా దమ్ అయింది. నేనైతే ఒకటి బరువు పెట్టాను, అది పడలేదు. రైస్ వేస్తున్నాను. చాలా పొడి పొడిలాడుతా దమ్ బిర్యానీ బాగా వచ్చింది. చాలా టేస్టీగా ఉందన్నమాట.
ఒక దమ్ పెడుతున్నాను. పైన మళ్ళీ రైస్ వేస్తున్నాను. రైస్ వేసేసుకొని పైన స్టవ్ మీద పెట్టేసి ఒక గ్లాస్ వాటర్, మనం వడకట్టినవి ఉన్నాయి కదా, అవే వాటర్ ఒక గ్లాస్ పోసేసుకొని ఆనియన్స్ కొత్తిమీర చల్లుకొని ఒక అరగంట సేపు చిన్న మంట మీద పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని అదిగోండి, అది పెట్టింది రాలేదు, స్టవ్ మీదే ఉంది. ఇప్పుడు అరగంట సేపు అయితే అయిపోయింది. ఇక్కడికి అరగంట సేపు దించుతున్నాను. చూడండి ఎలా ఉందో దమ్ బిర్యానీ. అదిగోండి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎక్సలెంట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు ముద్ద అవ్వలేదు, పొడి పొడిలాడుతా చాలా బాగుంది. ఇంట్లో అందరూ తిన్నారు, చాలా బాగుంది అన్నారు. మా మరిది గారు కూడా, వదిన చాలా బాగా దమ్ అయింది ముక్క కూడా అన్నారు. అందరికీ పెట్టించాను. అదిగోండి ఫస్ట్ నా వీడియో చూస్తున్నా మీకు ఈ ప్లేట్ ఫస్ట్. ఇదిగోండి మీకే కర్రీ వేసాను, రైస్ పెట్టేసి ఒక నిమ్మకాయ, ఉల్లిపాయ. అదిగోండి ఈ ప్లేట్ మీకోసమే చూపిస్తున్నాను. ఇదిగోండి మా తోడికోడలు, పాప, మావయ్య, మా మరిది కూతురు, మా హస్బెండు, మా బాబు అందరు తినేసారు, తింటున్నారు. తర్వాత మా అత్తయ్య నేను తినేసాం. ఫైనల్గా సూపర్.